రాష్ట్ర ప్రగతి, మానవ వనరుల అభివృద్ధి, పర్యాటకం వంటి ముఖ్యాంశాలను పార్లమెంట్లో చర్చకు వచ్చేలా ప్రణాళికలు రూపొందించుకోవాలని జనసేన M.P.లకు ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై రెండు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో M.P.లు బాలశౌరి, ఉదయ్ శ్రీనివాస్ మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పవన్ ని కలిశారు. గ్రామీణాభివృద్ధికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులను రాబట్టాలని పవన్ సూచించారు. దేవాలయ, పర్యావరణ, వైద్యం, పర్యాటకంపై దృష్టి పెట్టి ఇలాంటి ప్రాజెక్టులకు రాష్ట్రం ఎలా అనుకూలమో కేంద్రం దృష్టికి తీసుకెళ్లాలని తెలిపారు. ఎన్నో కష్టాలు పడి సమష్టిగా సాధించిన విజయం అనే భావన ప్రతిబింబించేలా కృషి చేయాలని సూచించారు. పార్టీ నుంచి ఎన్నికైన M.P.లు, ఎమ్మెల్యేలు నెలలో ఒకరోజు పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. అంతకుముందు ఎంపీ పవన్ కు పుష్పగుచ్చానికి బదులుగా కూరగాయల బొకే అందించారు. దీనిపై సంతోషం వ్యక్తం చేసిన పవన్ ఇకపై తనని కలవడానికి వచ్చేవారు విగ్రహాలు, పుష్పగుచ్చాలు, శాలువాలకు బదులుగా కూరగాయలు లాంటివి ఇవ్వాలని కోరారు. కళ్లకు ఇంపుగా నిండుగా కనిపించేవి కాకుండా పది మంది కడుపు నింపేవి తీసుకురావాలని పిలుపునిచ్చారు.
కూడా ఇది ఇస్తే బెటర్ అని చెప్పేసి
నిజంగా ఎవరికొకరికి చాలా మందిగా అనాథాశ్రమాలకి ఇవ్వచ్చు.
పేదవాళ్ళకి.
చాలా మంది విగ్రహాలు, షా శాల్వాస్ ఇవన్నీ తీసుకొస్తా ఉన్నారు. వచ్చేవారందరికి కూడా ఒకటి ఏదైనా తీసుకొస్తే సమీప భవిష్యత్తులో రాబోయే అన్నా క్యాంటీన్స్ కి ఏదైనా మీరు కాంట్రిబ్యూషన్ లాగా ఏదైనా అలాంటి టోకెన్స్ అన్నా ఇవ్వండి. వాళ్ళు గివ్ it government, మన ప్రభుత్వానికి ఇద్దాం. అలాగే మీకు ఏదైనా పర్సనల్ గా ఇద్దాం అనుకుంటే ఇలాంటి ఏదైనా ఇవ్వగలిగితే అది నేను అనాథాశ్రమాలకు పంపిస్తాను. అలా కాకుండా ఈ విగ్రహాలు, శాల్వాలు ఇవన్నీ నిరుపయోగంగా అయిపోతున్నాయి. ఆ విగ్రహాలకు కూడా ఏం చేయాలో తెలియట్లేదు. అందుకని దయచేసి నా విన్నపం, మా ఎంపీఎస్ ఇది స్టార్ట్ చేశారు, ఇనిషియేట్ చేశారు, ఇట్లా మనస్ఫూర్తిగా వారి స్ఫూర్తిని తీసుకొని అందరిని దయచేసి కూరగాయలు ఇమ్మని కాదు కానీ ఆ ఫ్లవర్ బుకేస్తో మనీ వేస్ట్ చేయొద్దు, విగ్రహాల కోసం ఇబ్బంది పడద్దు, షాల్స్ కూడా తేకండి. నా రిక్వెస్ట్ అదొకటి. చేయకపోయినా పర్లేదు కానీ అట్లీస్ట్ ప్రజలకిను కష్టాలు ఉన్న వాళ్ళకి ఉపయోగపడేలా చేయండి. More than happy for that.